శరన్నవరాత్రుల్లో మూడవ రోజు. ఈరోజు అమ్మవారు చంద్రఘంట దుర్గాదేవి. ఈ అమ్మవారి రూపవర్ణన: చంద్రఘంట దుర్గాదేవి ఎనిమిది ఎనిమిది చేతులతో ఉంటుంది. ఒక చేతిలో త్రిశూలం, మరో చేతిలో గద, ఒక చేతిలో ధనుర్బాణాలు, మరో చేతిలో ఖడ్గం, ఇంకో చేతిలో కమండలం ఉంటాయి. కుడిహస్తం మాత్రం అభయముద్రతో ఉంటుంది. చంద్రఘంట దుర్గాదేవి పులి మీద కానీ సింహం మీద కానీ ఉంటుంది. ఈ వాహనాలు ధైర్యానికి, సాహసానికి ప్రతీకలు. అమ్మవారి కిరీటంలో అర్ధచంద్రుడు ఉండగా పాలభాగంలో మూడో నేత్రంలో ప్రకాశిస్తుంది. ఆ తల్లి అమ్మవారు బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంటుంది. శివుడు ఈ అమ్మవారి అందానికి ముగ్ధుడయ్యాడని పురాణోక్తి. పులి లేదా సింహవాహిని అయిన అమ్మవారు ధైర్యప్రదాయిని. నిజానికి ఈ రూపం కొంచెం ఉగ్రమైన ఆమె ఎల్లప్పుడూ ప్రశాంత వదనంతోనే ఉంటుంది. ఉగ్రరూపంలో ఉండే ఈ అమ్మవారిని చండీ, చాముండాదేవి అని పిలుస్తారు. ఈ అమ్మవారిని ఉపాసించేవారు మొహంలో దైవశోభతో ప్రకాశిస్తుంటారని భక్తుల నమ్మకం. వారు అద్భుతమైన తేజస్సుతో ఉంటారట. ఈ అమ్మవారిని పూజించేవారు విజయాన్ని అతిశీఘ్రంగా పొందగలరని భక్తుల విశ్వాసం. దుష్టులను శిక్షించేందుకు ఈ అమ్మవారు ఎప్పుడూ తయారీగా ఉంటారని పురాణోక్తి. అలాగే తన భక్తులకు ప్రశాంతత, జ్ఞానం, ధైర్యం ప్రసాదిస్తుందట ఈ అమ్మవారు. రాక్షసుతో రాక్షసులతో యుద్ధం చేసే సమయంలో అమ్మవారి చేతిలోని గంట భీకరమైన శబ్దం చేస్తుందట. కొందరు రాక్షసులకు ఆ ఘంటా నినాదానికే గుండెలవిశాయని దేవీ పురాణం చెబుతోంది. అయితే ఈ ఘంటా నినాదం ఆమె భక్తులకు మాత్రం శుభదాయకమని, ఎంతో మధురంగా వినపడుతుందని ప్రతీతి. దుష్టులకు అమ్మవారి రూపం ఎంత భయదాయకమో ఉపాసకులకు మాత్రం మాత్రం అంత ప్రశాంతంగా కనిపిస్తుంది. ధ్యాన శ్లోకం: పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యాం చంద్రఘంటేతి విశ్రుత. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాగుందా?